హలో అందరికీ, welcome to my channel. ఇవాళ అయితే నేను మీకు ఒక మంచి సూపర్ టేస్టీ పప్పు రెసిపీని అయితే చూపించబోతున్నాను. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఈ కమ్మటి పప్పు రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా మనం ఈ పప్పు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. పెసళ్ళు, టమాటోస్, ఆనియన్స్, మ్యాంగో అండ్ కొన్ని మునక్కాయలు. ఇవన్నీ ముందుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇవి మాత్రమే కాదు, వీటితో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పెసరపప్పు అందులో వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. పెసరపప్పు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంటేనే బాగుంటుంది, లేదంటే మాడిపోతుంది పప్పు. మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల పప్పు అన్ని వైపులా బాగా వేగుతుంది. ఒకవైపు వేగి ఇంకోవైపు వేగకుండా అలా ఉండకుండా అంతా సమానంగా ఉంటుంది. తర్వాత నేను వాటర్ పోసుకొని వాష్ చేసేసాను. తర్వాత పప్పు కుక్ అవ్వడానికి సరిపడేని వాటర్ కూడా పోసేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా టమాటోస్, వీటితో పాటుగా తగినంత పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ మన కారానికి తగినంత పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మూత పెట్టేసుకొని ఫ్లేమ్ మీద ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాము. మీడియం టు హై ఫ్లేమ్లో ఉండాలి. త్రీ విజిల్స్ కంప్లీట్ అయిపోయాయి కదా. విజిల్ మొత్తం పోయేంత వరకు వెయిట్ చేసి మూత ఓపెన్ చేసుకున్నాము. చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, దీన్ని మీరేమంటారో నాకు తెలీదు, మేము ముద్దకం అంటాము. ఈ ముద్దకంతో బాగా ఎనచాలి. పప్పు మరీ క్రీమీగా అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇంకో ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పోపుకు సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను రెండు వెల్లుల్లి కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత పోపులో కొన్ని ఆనియన్స్ వేసుకొని బాగా వేగిన తర్వాత డ్రమ్ స్టిక్స్ అండ్ కట్ చేసి పెట్టుకున్న మ్యాంగోస్ కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ డ్రమ్ స్టిక్స్ అండ్ మ్యాంగోస్ ఆయిల్లో కొంచెం సేపు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. కుక్కర్లో ఇంకా కొంచెం పప్పు ఉంటుంది కదా, కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని అందులో మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని డ్రమ్ స్టిక్స్ అండ్ మ్యాంగోస్ బాగా కుక్ అయ్యేంత వరకు ఫ్లేమ్ మీద ఉంచుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ mamidikaya pappu రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ కొన్ని ఉప్పు మిరపకాయలు కూడా యాడ్ చేశాను. ఇంకా చాలా చాలా బాగుంటుంది ఫ్లేవరు అలా యాడ్ చేయడం వల్ల. మీ దగ్గర ఉంటే మీరు కూడా యాడ్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.